నమస్కారం, welcome to JP News. Nedurumalli Ramkumar Reddy నాయకత్వంలో వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కల్తీ మద్యంకు వ్యతిరేకంగా వెంకటగిరిలో భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక నేదురుమల్లి బంగ్లా నుండి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయం వరకు కొనసాగి సిఐ సూర్యనారాయణకు మెమొరాండం అందజేశారు. ముఖ్యంగా వైసీపీ మహిళా విభాగం, యువజన విభాగం నాయకత్వంలో కొనసాగిన ఈ ర్యాలీలో కల్తీ మద్యం వ్యాపారాలపై నిరసన ఆందోళనలు నిర్వహించారు. కల్తీ మద్యం వల్ల ప్రజలు తీవ్ర నష్టాలకు గురవుతున్నారని, అధికార ప్రభుత్వం దీన్ని అరికట్టాల్సిన బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. మద్యం సీసాలు ధ్వంసం చేయడం, నినాదాలు చేయడం, బెల్ట్ షాపులు తొలగించాలని కోరడం వంటి కార్యాచరణలు చేపట్టారు. టీడీపీ ప్రభుత్వం హయాంలో పేరుకుపోయిన కల్తీ మద్యం మాఫియా మీద చర్యలు తీసుకోవాలని, సంబంధిత నేతల అరెస్టుకు డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు అందించాల్సిన విద్య, వైద్యాన్ని గాలికి వదిలేసి మద్యాన్ని ఏరులై పారిస్తున్నారని ఆరోపిస్తూ ఆవేదన వ్యక్తం చేశారు. కల్తీ మద్యం కారణంగా పేద ప్రజలు బలైపోతున్నారని వైసీపీ నేతలు ఆరోపణలు చేశారు. కల్తీ మద్యం వ్యాపారం, తయారీకి పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టేట్ సెక్రటరీ కల్పలత, వెంకటగిరి నియోజకవర్గ మహిళా విభాగం అధ్యక్షురాలు కాటూరు రామతులసి, ఇతర వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, వైసీపీ వాలంటీర్స్, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే నారావారి నకిలీ మద్యం, నారావారి నకిలీ మద్యం, నారావారి నకిలీ మద్యాన్ని వెంటనే, నారావారి నకిలీ మద్యాన్ని వెంటనే, నారావారి నకిలీ మద్యాన్ని వెంటనే. జై జగన్, జై జగన్. నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి గారి నాయకత్వం. నకిలీ మద్యాన్ని వెంటనే, నకిలీ మద్యాన్ని వెంటనే, నకిలీ మద్యాన్ని వెంటనే.
మేమంతా మీతో నడుస్తామని చెప్పేందుకు ఈ కార్యక్రమానికి చాలా దూరం నుంచి కూడా రాము చిట్టిచీర పల్లె నుంచి కూడా ఇంత దూరం వచ్చినందుకు మీకు అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజు మిమ్మల్ని అందరినీ కూడా, మనందరం కూడా, మిమ్మల్ని అందరినీ అనేకుంటే కూడా మనందరం కూడా ఇక్కడ సమావేశం అయ్యేదానికి ముఖ్యమైనటువంటి కారణం మీకు అందరికీ తెలిసే ఉంటుందని నేను భావిస్తా ఉన్నాను. ఈ రోజు లేదు, ఒక పక్క శాంతి భద్రతలు లేవు, ఒక పక్క రైతుకు గిట్టుబాటు ధర లేదు, పండిన పంటలకు గిట్టుబాటు ధర లేదు, పంటలు పండే పరిస్థితి లేదు, ఎరువులు లభించే పరిస్థితి లేదు, మందులు లభించే పరిస్థితి లేదు. ఇన్ని ప్రయాసాలు కోర్చి పండించుకున్న రైతుకు గిట్టుబాటు ధర లేదు. ఇంకా కూడా ఇటువంటి సమస్యలు ఎన్నో ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఆరోగ్యశ్రీ సరిగా అందట్లేదు. అదేవిధంగా చదువుకునే బిడ్డలకి అది కూడా రావటం లేదు. అదేవిధంగా ఈరోజు అన్నిటికంటే కూడా ప్రధానమైనటువంటి సమస్య గతంలో.
అరికట్టాలి, అరికట్టాలి. గట్టిగా అరవండి.
గమ్మున పోతున్నారా?
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
మద్యం కేసుల నిందితుల్ని వెంటనే, మద్యం కేసుల నిందితుల్ని వెంటనే, మద్యం కేసుల నిందితుల్ని వెంటనే.
ఇక్కడికి వచ్చేసి ఆడ పోయి ఏం చేస్తావు?
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్. నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి గారి నాయకత్వం. ప్రాణాలు తీస్తున్న నకిలీ మద్యాన్ని వెంటనే, ప్రాణాలు తీస్తున్న నకిలీ మద్యాన్ని వెంటనే, ప్రాణాలు తీస్తున్న నకిలీ మద్యాన్ని వెంటనే, ప్రాణాలు తీస్తున్న నకిలీ మద్యాన్ని
నేదురుమల్లి రాంకుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నేదురుమల్లి రాంకుమార్ గారి నాయకత్వం. జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నేదురుమల్లి రాంకుమార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నేదురుమల్లి రాంకుమార్ గారి నాయకత్వం.
మద్యాన్ని వెంటనే, నకిలీ మద్యాన్ని వెంటనే, నకిలీ మద్యాన్ని వెంటనే, నకిలీ మద్యాన్ని వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్. నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి గారి నాయకత్వం. నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే, నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే, నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే, నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే. జై జగన్, జై జగన్. నాయకత్వం.
జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నేదురుమల్లి రాంకుమార్ గారి నాయకత్వం. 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 జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
నకిలీ మద్యాన్ని వెంటనే, నారావారి నకిలీ మద్యం, నారావారి నకిలీ మద్యం, నారావారి నకిలీ మద్యాన్ని వెంటనే, నారావారి నకిలీ మద్యాన్ని వెంటనే, నారావారి నకిలీ మద్యాన్ని వెంటనే. జై జగన్, జై జగన్. నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి గారి నాయకత్వం. నకిలీ మద్యాన్ని వెంటనే, నకిలీ మద్యాన్ని వెంటనే, నకిలీ మద్యాన్ని వెంటనే.
ఈరోజు వెంకటగిరి నియోజకవర్గ మహిళా విభాగం ఉన్నటువంటి నకిలీ మద్యాన్ని అరికట్టే దిశగా ఈరోజు మహిళలందరూ కూడా ఈ ఉద్యమాన్ని చేపట్టారు. అందులో భాగంగా వెంకటగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు, అదేవిధంగా మన రాష్ట్ర మన కోడూరు కల్పలతమ్మ గారు, మాజీ గూడూరు మున్సిపల్ చైర్మన్ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క నకిలీ మద్యం మీద పోరాటం చేస్తున్నారు. అందులో భాగంగా మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సిఐ వారికి, ఎస్ఐ వారికి వాళ్ళ మెమోరాండం ఇవ్వడానికి ఇక్కడికి చేశాం. ఈ కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా మహిళా అధ్యక్షురాలు మాట్లాడతారు.
Okay madam.
చెప్పండి చెప్పండి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సమస్యల్లోకి చాలా పెద్ద సమస్యగా ఈ కల్తీ మద్యం సమస్య మారిపోయింది. ఈరోజు కుటుంబాల్ని కల్లోలం చేస్తోంది, వ్యక్తుల్ని మా వ్యవస్థని సర్వనాశనం చేస్తూ ఉంది ఈ కల్తీ మద్యం. మరి చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాల సీనియర్ అయ్యుండి తన సొంత జిల్లా అయినటువంటి చిత్తూరు జిల్లాలోనే భారీ స్థాయిలో నకిలీ మద్యం పట్టుబడడం నిజంగా చాలా విడ్డూరంగా ఉంది. ఈరోజు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పాలించాలని శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సంబరాలు చేసుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు రాష్ట్ర ప్రజలు పడుతున్నటువంటి సమస్యలు, అల్లాడుతున్నటువంటి తీవ్రతలు గుర్తుకు రావడం లేదా అని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మద్యం వల్ల, ముఖ్యంగా కల్తీ మద్యం వల్ల చాలామంది ఇప్పటికే అధికారికంగా 420 పై మంది చనిపోయారు. ఇంకా అనధికారికంగా ఎంతమంది చనిపోయారో వెల్లడించాల్సి ఉంది. ఇన్ని కుటుంబాలు ఈరోజు వీధిని పాలవుతా ఉంటే, ఇంతమంది భవిష్యత్తు అల్లకల్లోలం అవుతా ఉంటే, మరి సంబరాల్లో మునిగిపోయినటువంటి ప్రభుత్వానికి ఈ బాధలు, ఈ బాధ్యతలు గుర్తుకు రావడం లేదా అని నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాను. గత ప్రభుత్వం ఈ మద్యం కేసులు చేసిందని మంచి వ్యక్తి అయినటువంటి మిథున్ రెడ్డి లాంటి వాళ్ళని, అధికారుల్ని శిక్షించి వాళ్ళని జైలులో పెట్టి వేధిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మరి ఈ కేసుని ఏ విధంగా పరిగణించబోతా ఉన్నారు? అది తప్పు అయితే ఇది తప్పు కాదా అని నేను ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు మద్యం సమస్య అని అంటే అది వ్యక్తి సమస్య కాదు, కుటుంబ సమస్య, రాష్ట్ర సమస్య. జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఈ మద్యం వల్ల కుటుంబాలు బలి కాకూడదు, విచ్ఛిన్నం అవ్వకూడదు అనే ఉద్దేశంతో క్రమబద్ధీకరణమైనటువంటి అమ్మకాలు, అదేవిధంగా బ్రాండెడ్ అమ్మకాలని చాలా జాగ్రత్తలు తీసుకొని ఎంతో సురక్షితంగా ఆ యొక్క ఇది అమ్మించడం జరిగింది. కానీ నేటి ప్రభుత్వం మద్యంని ఏర్లై పారిస్తూ వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం కల్తీ మద్యం, బెల్ట్ షాపులు తెరవడం. చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క ఎన్నికల దీంట్లో సంపదను సృష్టిస్తాను అని అంటే ప్రజలకు ఉపయోగపడేటువంటి సమస్య సంపద, అదేవిధంగా ప్రజలు అభివృద్ధి చెందేటువంటి సంపదను సృష్టిస్తాడనుకున్నామే కానీ ప్రజల్ని అధోగతి పాలు చేసి కుటుంబాల్ని కల్లోలం చేసేటువంటి మద్యాన్ని ప్రధానమైనటువంటి సంపదగా తీసుకుంటారని రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోలేకపోయారు. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ అల్లకల్లోలం అయిపోతా ఉన్నారు. చాలా మంది పసిబిడ్డలకి అమ్మఒడి అందని పరిస్థితిలో ఈరోజు చాలా పాఠశాలలో విద్యార్థులు చదవాలా వద్దా అనేటువంటి అనిశ్చితిలో ఉన్నారు. రైతులు కష్టపడి పండించిన పంటకి ఎరువులు అందక, మందులు అందక, ఆరుగాలాలు కష్టపడి ఇన్ని సమస్యలు ఎదుర్కొని పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లభించక, అదేవిధంగా కొన్ని మండలాలు కరువుతో, కొన్ని మండలాలు అతివృష్టితో అల్లకల్లోలం అవుతా ఉంటే వాళ్ళందరికీ గిట్టుబాటు ధరకి ప్రకటిద్దామని కానీ, పంట బీమాని ప్రకటిద్దామని కానీ ఇటువంటి ఆలోచనలన్నీ ఆయన యొక్క అనుభవం ఆలోచించలేకపోవడం నిజంగా దురదృష్టకరంగా ఉంది. ఈరోజు అధికారులు కళ్ళ ముందు జాతీయ రహదారిపై మద్యం ఏరులై పారుతుంటే, అది కూడా కల్తీ మద్యం ఏరులై పారుతుంటే నిద్రపోతున్నారా లేక నిద్ర నటిస్తున్నారా, చూసి చూడనట్టు వదిలేశారా, కళ్ళు మూసుకున్నారా, కళ్ళు కప్పబడి ఉన్నారా అనేటువంటి విషయాన్ని నేను ప్రతి అధికారిని, ఎక్సైజ్ అధికారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వ యొక్క కనుసన్నలలో జరగటం లేదా? మరి చంద్రబాబు నాయుడు గారు మా ఎక్సైజ్ శాఖ మంత్రి చాలా మంచివాడు అని చెప్తా ఉన్నాడు. సొంత జిల్లాలో మద్యం, కల్తీ మద్యం తయారవుతుంటే ఆ మంచితనాన్ని ఎక్కడ పెట్టారు? జనాన్ని ముంచడానికి వదిలేశారా అని కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో ఏ సమస్య లేకుండా ఉంది. ఆరోగ్య బీమా ఆగిపోయింది, అదేవిధంగా విద్యకు సరైనటువంటి నిధులు లభించడం లేదు, రైతులకి గిట్టుబాటు ధర లేదు, మద్యం ఏరులై పారుతా ఉంది. ప్రతి మహిళ సమస్యంతో పుస్తే ఏ రోజు ఈ మద్యం వల్ల నా పుస్తెల తాడు తెగుతుందో అనే భయాందోళనలో బతుకుతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ సందర్భంగా కళ్ళు తెరవాలి. వాళ్ళ యొక్క అనుభవాన్ని ఏ విధమైనటువంటి వాగ్దానాలతో అయితే ఈ రోజు వాళ్ళు అటువంటి అత్యున్నతమైన స్థానాల్లో వాళ్ళని నమ్మి ప్రజలు కూర్చోబెట్టారో ఆ యొక్క వాగ్దానాలన్నింటినీ నిలబెట్టుకోవాలి. ఈ మద్యాన్ని వెంటనే అరికట్టాలి. ప్రభుత్వం అంటే పారదర్శకంగా ఉండాలి కానీ కక్షాదింపు చర్యగా ఏ రోజుకి ఉండకూడదు. మమ్మల్ని ఏ విధంగా అయితే మేము తప్పు చేశామని జైలు పాలు చేశారో అదేవిధంగా మీ యొక్క పరిపాలనలో ఇటువంటి కల్తీ మద్యాన్ని తయారు చేసిన వాళ్ళందరినీ కూడా వెంటనే శిక్షించాలి. వాళ్ళకు కూడా అదే విధమైనటువంటి నీతిని అమలు పరచాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాము. ఇది రాష్ట్ర సమస్య, ప్రతి కుటుంబ సమస్య కాబట్టి వెంకటగిరి నలుమూలల నుంచి కూడా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని కదం తొక్కి రావడం జరిగింది. ఇది వాళ్ళ ఇంటి సమస్యగా భావించి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళలకి పిలుపునివ్వడం జరిగింది. వారి యొక్క సమస్యని ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే విధంగా విన్నవించాల్సిందిగా కోరడం జరిగింది. ఆ యొక్క సమస్యలో భాగంగా మేమంతా కూడా ఇక్కడికి విచ్చేసి ఎక్సైజ్ సిఐ గారికి, ఎస్ఐ గారికి మా యొక్క మెమరాండాన్ని అందజేయడం జరిగింది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి వెంటనే తగు చర్యలు తీసుకుంటారని నేను ఈ సందర్భంగా ఆశిస్తా ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి మహిళా విభాగంలోని ప్రతి ఒక్క నాయకులు భాగస్వాములు అవడం జరిగింది. వెంకటగిరి నలుమూల నుంచి కూడా ప్రతి ఒక్కరు విచ్చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ రోజు నేదురుమల్లి గారి కుటుంబం, ఈ వెంకటగిరి ప్రజలు చాలా విఘ్నులు. ఈ నేదురుమల్లి కుటుంబంలో జనార్దన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి స్థాయిని అందించి ఆశీర్వదించారు. అదేవిధంగా రాజ్యలక్ష్మి గారికి అదే విధమైనటువంటి ఆశీర్వాదాలు రామ్కుమార్ రెడ్డి గారు కూడా అందించాలని, నేటి రాజకీయాల్లో ఒక విలక్షణమైనటువంటి వ్యక్తి, అందరితో కలిసిపోయి మన మనిషిగా మన కుటుంబ వ్యక్తిగా అనుకునేటువంటి రామ్కుమార్ రెడ్డి గారికి కూడా మీ యొక్క ఆశీర్వాదాలు అందిస్తానని, అదేవిధంగా ఆదిపరాశక్తి పోలేరమ్మ తల్లి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కల్తీ మద్యం తయారు చేసే ప్రతి ఒక్కరిని అపర ఖాళీ అయి శిక్షిస్తుందని, రాష్ట్ర ప్రజలను రక్షిస్తుందని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.